హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు వీడియోలో వచ్చేసి మన వంటింట్లో ఉపయోగపడే చిన్న చిన్న చిట్కాలను చూపిస్తానండి. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. మనం రోలు యూజ్ చేసేటప్పుడు ఇలాగే దంచామంటే మనకి ఫ్లోర్ అనేది డ్యామేజ్ అవుతుందండి. అలాగే సౌండ్ కూడా ఎక్కువగా వస్తుంది. అలాంటప్పుడు మనం ఇలా మందపాటి క్లాత్ను పెట్టేసుకొని దంచుకున్నామంటే మనకి ఫ్లోర్ అనేది దెబ్బతినదండి. అలాగే మనకి సౌండ్ కూడా ఎక్కువగా రాదు. ఈ టిప్ ఎలా అనిపించిందో నాతో షేర్ చేసుకోండి. ఇప్పుడు నెక్స్ట్ టిప్ చూపిస్తానండి. మనం మిక్సీ యూజ్ చేస్తూ ఉంటాం కదండి, బ్లేడ్స్ అనేవి మొద్దు పారిపోతూ ఉంటాయి. అలాంటప్పుడు మనం ఇలా ఉప్పును మిక్సీకి వేసుకున్నామంటే బ్లేడ్స్ అనేవి షార్ప్ అవుతాయండి. అలాగే మనం ఇలా కల్లుప్పుని వంటల్లోకి యూజ్ చేసుకోవడం వల్ల కూడా చాలా మంచిది. నార్మల్ సాల్ట్ కంటే మనం ఈ ఉప్పు యూజ్ చేయడం వల్ల చాలా మంచిదండి. అలాగే మనకి బ్లేడ్స్ కూడా షార్ప్ అవుతాయి. ఇప్పుడు నెక్స్ట్ టిప్ చూపిస్తానండి. మనం ఉల్లిపాయలు కట్ చేసేటప్పుడు మన కళ్ళల్లో నీళ్ళు వస్తుంటాయి కదండి. అలాంటప్పుడు మనం కట్ చేసే ముందు ఆనియన్స్ని వాటర్లో వేసి నానబెట్టుకుంటే మనకి వాటర్ అనేవి రావండి, కళ్ళల్లో మంట కూడా ఉండదు. ఇప్పుడు నెక్స్ట్ టిప్ చూపిస్తానండి. ఇక్కడ నేను ఒక ఒక చిన్న బౌల్ తీసుకున్నానండి. అలాగే ఇందులోకి ఒక వన్ టీ స్పూన్ దాకా బేకింగ్ సోడా తీసుకుంటున్నానండి. దీన్ని వచ్చేసి మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే ఫ్రిడ్జ్ అనేది ఎటువంటి బ్యాడ్ స్మెల్ రాకుండా ఉంటుంది. మన వీడియోస్లో రీయూస్ ఐడియాస్, హోమ్ టిప్స్ చాలా ఉన్నాయండి. వీలైతే నచ్చితే చూడండి. ఇప్పుడు నెక్స్ట్ టిప్ చూపిస్తానండి. ఇక్కడ వచ్చేసి మనకి ఇటువంటి చిన్న చిన్న బాక్సెస్ మిగిలిపోతూ ఉంటాయి కదండి. అలాంటప్పుడు మనం వంట చేసిన తర్వాత ఇలా మిగిలిపోతూ ఉంటాయి కదా టొమాటోస్, వాటిని ఇలా స్టోర్ చేసుకొని వాడుకోవచ్చండి. మార్నింగ్ వంట చేసినప్పుడు మిగిలిపోతూ ఉంటాయి కదండి, అవి ఇలా స్టోర్ చేసుకొని మనం ఆఫ్టర్నూన్ అలా యూజ్ చేసుకోవచ్చు. అలాగే ఓపెన్ పెట్టేసామంటే దాని మీద దోమలు అలా వాలుతూ ఉంటాయండి. ఇలాగైతే ఎటువంటి దోమలు అలా వాలకుండా ఉంటాయి. ఇక్కడ వచ్చేసి నేను ఒక యూస్ఫుల్ టిప్ చూపిస్తానండి. మన సమ్మర్లో అందరికీ యూజ్ అయ్యే టిప్పు. ఇక్కడ నేను వన్ టీ స్పూన్ సబ్జా గింజలు తీసుకున్నానండి. అలాగే కొద్దిగా వాటర్ వేసి ఇలా నానబెట్టేసుకోవాలండి. తర్వాత ఇది వచ్చేసి మనం అన్నం వార్చిన నీళ్ళండి. పై పై నీళ్ళు తీసేసాను. ఇలా కింది ఒకటి తీసుకున్నాండి, ఇవి కొంచెం మందంగా ఉంటాయి కాబట్టి. తర్వాత ఇందులోకి ఒక హాఫ్ లెమన్ దాకా పిండి తీసుకుంటున్నానండి. అలాగే ఇందులోకి మనం ముందుగా నానబెట్టిన సబ్జా గింజలు ఒక టూ టీ స్పూన్స్ దాకా యాడ్ చేసుకుంటున్నానండి. తర్వాత వచ్చేసి ఇక్కడ నేను లాస్ట్ మనకు కావాల్సినంత షుగర్ వేసుకోవచ్చండి. నేను ఇక్కడ one one and half teaspoon దాకా తీసుకుంటున్నాను. దీన్ని మనం ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని కూల్గా సమ్మర్ డ్రింక్ లాగా తాగొచ్చండి. ఈ వీడియో ఎలా అనిపించిందో నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి.